Taste Daily. Taste the Daily.
మాజీ మంత్రి విడదల రజనీపై ఫిర్యాదు, కోట్లు గల్లంతు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే vidadala rajini ఈవిడికి మామూలుగా ప్రజల్లో ఎలా ఉంటుంది అంటే మొక్క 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 అని అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. ఎందుకంటే ఆవిడ టీడీపీలో ఉన్నప్పుడు సైబరాబాద్లో మీరు పెట్టిన మొక్కను సార్ నేను అది ఇది ఏదో చెప్పారు కదా, అది మామూలు ట్రోల్ అవలా. సరే, ఏది ఎలా ఉన్నా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు చిలకలూరిపేట ఎమ్మెల్యేగా ఈవిడ గెలుపొందటం, దా తర్వాత సెకండ్ క్యాబినెట్లో ఆవిడ మినిస్టర్ అవటం. సో ఇదంతా కూడా ఎవరు ఊహించలా. దానికి తగినట్టుగా ఆరోగ్య శాఖకి మంత్రి, ఒక హెల్త్ మినిస్టర్. సరే, vidadala rajini అనగానే పార్టీలకు అతీతంగా ఒక క్రేజ్ ఉందిలే పబ్లిక్లో. సరే, ఆ క్రేజ్ ఎందుకు, ఆవిడ డ్రెస్సింగ్ సెన్స్గా, ఆవిడ మెయింటెనెన్స్గా, వాటెవర్. కానీ ఇక్కడ ఆవిడ పైన వస్తున్న ఆరోపణలు ఒకటి కాదు, రెండు కాదు, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు. ఏదైతే లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ దగ్గర రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు తీసుకున్నారు అని చెప్పేసి అప్పుడు పాల్ అని చెప్పేసి, పాలు ఏదో ఉంది ఆయన పేరు, ఆయన విజయ్ పాలో పాల్ జాషువా అనేది సంథింగ్ గుర్తులేదు నాకు యాక్చువల్ సబ్జెక్ట్ కరెక్షన్, ఆయన కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అని చెప్పేసి అప్పట్లో వార్తా కథనాలు వచ్చింది. దాని మీద కేసులు నమోదైనాయి. మరి ఆ కేసు ఎంతవరకు వెళ్ళిందని మాత్రం నన్ను అడగొద్దు దయచేసి. అది ప్రభుత్వం మరి అది ఎంతవరకు తీసుకెళ్ళిందో, పోలీసులు ఎంతవరకు ఉన్నారో అది వేరే విషయం. సో ఆవిడ పైన ఇప్పుడు కాదు అప్పుడు అనేక రకాలైన ఆరోపణలు. ఏంటి అంటే ఆవిడ ఎమ్మెల్యేగా ఆ ఐదు సంవత్సరాల టెన్యూర్టీలు, అందులో సగం టెన్యూర్ మినిస్టర్గా ఉన్నా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా చాలా కలెక్షన్స్ చేసేవాళ్ళు అని చెప్పేసి అప్పట్లో చాలా ఆరోపణలు వచ్చినాయి. ఇప్పుడు వాటన్నిటికీ ప్రత్యేకగా ఇంకొన్ని అంశాలు తెరపైకి వచ్చినాయి. ఏమిటి అంటే ఈవిడ వైసీపీలోని కార్యకర్తలకు కొంతమంది పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తాను, అది కూడా ఆవిడ హెల్త్ మినిస్టర్గా చేశారు కదా. సో ఆ ఆరోగ్య శాఖకు సంబంధించిన దాంట్లోనే ఫార్మా ఫార్మసీ బ్యాక్గ్రౌండ్కి ల్యాబుల్లో కావచ్చు, అట్లాగే ఇంకొన్ని టెక్నికల్ ఇన్ఛార్జ్గా కావచ్చు, ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి డబ్బులు కొల్లగొట్టారట. అది కూడా మళ్ళీ బాధితులు ఎవరు? వైసీపీ వాళ్ళే. సో మరి ఎవరు నమ్ముతారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళని దగ్గరికి రానిరు, Janasena వాళ్ళని దగ్గరికి రానిరు. సో వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, వాళ్ళ పార్టీకి సంబంధించిన మంత్రి కాబట్టి వాళ్ళ పార్టీ క్యాడరే ఏదో దీపంగా నిలిచక పెట్టుకోవాలని, అమ్మ మనోళ్లే కదమ్మా, ఏదమ్మా కొంచెం చేసి పెట్టమ్మా అని అంటారు. సో చివరికి ఏమైంది అంటే సొంత వాళ్ళకే పడింది బ్యాండు. అది అలాగా ఆవిడ పిఏలు శ్రీకాంత్, రామకృష్ణ, ఫణి, శ్రీ గణేష్ అట. వీళ్ళ నలుగురు మరి స్ప్లిట్ చేసుకున్నారేమో, ఈ శాఖ నేను చూసుకోవాలా, వీటికి సంబంధించిన పంచాయతీలు నేను చూసుకోవాలని చెప్పేసి. వీటిల్లో ఆవిడ మంత్రిగా ఉన్నప్పుడు ఈ రామకృష్ణ మరియు గణేష్లు ఈ ఆరోగ్య శాఖకు సంబంధించిన డీల్స్ వాళ్ళు, అలాగే ఈ ఫణి మరియు శ్రీ గణేషులు చిలకలూరుపేట నియోజకవర్గానికి సంబంధించిన ఇష్యూస్ వాళ్ళు టేకప్ చేయటాలు, ఇందులో ప్రధానంగా రామకృష్ణ, ఫణి అనే వాళ్ళే అన్నింటిలోనూ ఉన్నారు అని చెప్పేసి అయితే తాజాగా వస్తున్న సమాచారం ఆ ఫిర్యాదుదారులు పేర్కొంటున్నటువంటి పేర్లు. సో ఇప్పుడు ఎవరెవరైతే ఆ బాధితులు ఉన్నారో ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేశారు. ఇది పరిస్థితి, మాకు న్యాయం చేయండి, మా దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి మా దగ్గర డబ్బులు కొల్లగొట్టారు అని సుమారుగా ఐదు కోట్ల రూపాయలట. అది మామూలుగా ఇంకొన్ని చోట్ల ఒక్కొక్కళ్ళ దగ్గర ఐదు ఐదు ఒక్కొక్కళ్ళ దగ్గర ఐదు ఐదు కోట్లు తీసుకుని చేసే ఉద్యోగాలు ఏముంటాయిలే, కానీ ఐదు కోట్లు పెట్టి ఎవడో ఉద్యోగాలు కొనుక్కోరు ఒకటి. కానీ ఒక ఫిర్యాదుదారుడు అయితే చెబుతున్నది ఏంటి అంటే తనకి ఫార్మసీ బ్యాక్గ్రౌండ్లో జాబ్ ఇప్పిస్తాను అని చెప్పేసి అని ఒక ఎనిమిది లక్షల రూపాయలు అయితే తీసుకున్నారట. అతను పేరేంటి అంటే ప్రకాశం జిల్లాకు సంబంధించిన కృష్ణ. ఈ ప్రకారంగా అతను మరి బాధితుడు. ఇందులో విచిత్రమైన ట్విస్ట్ ఏంటి అంటే చిలకలూరిపేట మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి చిన్న ఆట అతను కూడా ఇదిగో న్యాయం చేయండి అంటే ఇతను ఈ ఎవరెవరైతే ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ఈయన కూడా తీసుకెళ్ళి ఉండొచ్చు బహుశా. సో అందు గురించి ఈయన కూడా ఫిర్యాదు చేశాడు. సో ఇప్పుడు రజనీ పట్ల ఫిర్యాదు చేసింది ఎవరు? కూటమి ప్రభుత్వం ఏమైనా రాజకీయ కక్షతో చేసిందా? కాదు. వైసీపీ వాళ్లే బాధితులు, వైసీపీ వాళ్లే ఫిర్యాదు చేశారు. మరి దానికి ఏం సమాధానం చెప్తారు? ప్రతిదానికే కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని చెప్పుకుంటున్న ఈవిడ మరి ఇవాళ దీనికి ఏం సమాధానం చెప్తారు? ఎందుకంటే మీకు గనక గుర్తున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సమయంలో విడదల రజనీ గారు విశ్వ ప్రయత్నాలు చేశారట. దేనికి? పార్టీ ఫిరాయించడానికి. అధికార పార్టీలోకి ఏదో ఒక పార్టీ, ఆ టీడీపీయా Janasena ఎవరో ఒకరు, టీడీపీలో కంటే ఇక దాదాపు వెళ్ళలేరేమో, జనసేనలోకి రావడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు, BJP లోకి రావడానికి కూడా ప్రయత్నాలు చేశారు అని చెప్పేసి అయితే కొంతమంది ఆ సమయంలో ఊహాగానాలు వచ్చినాయి. సో ఆ సమయంలో ఈవిడ వ్యవహరించిన తీరు కూడా అవును నిజమేనేమో అనే తరహాలో ఉంది. ఎందుకంటే ఆ సమయంలో వైసీపీకి సంబంధించిన ఏ కార్యక్రమాల్లో కూడా ఆవిడ పార్టిసిపేట్ చేయలే. కొంతకాలం ప్రయత్నాలు జరిగిన మాట వాస్తవమే అని చెప్పేసి అనిపించిందేమో ఆ సమయంలో. సో ఆ తర్వాత ఇక అన్ని డోర్స్ క్లోజ్ అయిపోయాయని, మనం ఎటు వెళ్ళలేము, ఇక వైసీపీ తప్పదు అని అని చెప్పేసి ఇప్పుడు జోగి రమేష్ ఎపిసోడ్ ఎలా జరిగిందో అదే తరహాలో ఈవిడిది కూడా. సో ఇక తప్పదు, ఇక మనం అందులోనే ఉండాలి అని చెప్పేసి ఇక అప్పటి నుంచి మరలా కొంచెం యాక్టివ్ అవ్వడం మొదలుపెట్టారు. ఇది పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఈవిడ పైన ఈ ఫిర్యాదులు ఇప్పుడు కాదు అప్పుడు కాదు సంవత్సరంన్నర కాలంగా వీళ్ళు మొత్తుకుంటున్నారట, మేము అప్పుడు డబ్బులు చెల్లించాము, మాకు ఉద్యోగాలన్నా ఇప్పియండి, లేదా ఆ మనీ అన్నా రిటర్న్ చేయండి అని చెప్పేసి వీళ్ళు. సో పోనీ రిటర్న్ చేసి చెయ్యకపోగా ఉద్యోగం అనేది ఇప్పించడానికి అవకాశం లేదు, తిరిగి చంపేస్తామని బెదిరిస్తున్నారంట వాళ్ళనే. ఇది చూడండి, ఇది ట్విస్ట్ ఇంకా. సో వాళ్ళు డబ్బులు ఇచ్చి ఇక వాళ్ళే చంపించుకోవాలి ఇక.
సో ఆ రకంగా వీళ్ళు ఇప్పుడు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని సమయంలో ఆ రకంగా బెదిరిస్తున్నారు అని చెప్పేసి అంటే ఇక దీనిని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి ఒకటి. రెండు, ఇప్పుడు ఈ పిఏలు ఎవరెవరిపైన అయితే చెప్పారో వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారిస్తే ఆ విచారి విచారించిన తర్వాత అది విడదల రజనీకి డైరెక్ట్గా కనెక్టివిటీ ఉందా లేదా, ఆవిడ ప్రమేయం ఎంతవరకు ఉంది అనేది కూడా ఆ విచారణలో తేలుతుంది. అయితే ఇప్పుడు బాధితులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు money transactions through Google Pay అంటే ఆన్లైన్ ద్వారా చేసినవి పాతిక వేల రూపాయలు, యాభై వేల రూపాయలు అలా చేసినవన్నీ కూడా ఆధారాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. అయితే ఇప్పుడు వాళ్ళకి ఎందుకు చేశారు, ఏ పర్పస్ మీద చేశారు, ఇప్పుడు మనీ ట్రాన్స్ఫర్ చేశారు ఏ పర్పస్ మీద, ఏదో పర్పస్గా. ఇప్పుడు మంత్రి గారు పిఏగా ఉన్న వ్యక్తులకి ఎవరైనా సరే డబ్బులు ఊరికనే ఎవరు ట్రాన్స్ఫర్ చేయరుగా. సో ఏదో ఒక ఒప్పందం ఉంటుంది అక్కడ, నాకు ఈ పని చేసి పెడతాను, అదే క్విడ్ ప్రోకో లాంటిది. సో అటువంటి తరుణంలో వీళ్ళకి ఏం చేసి పెడతానన్నారు. పోనీ ఇతనికైనా అప్పుని ఇచ్చాడా? ఏది మంత్రి గారు పిఏకే వీళ్ళు అప్పులు ఇచ్చేంత పరిస్థితి ఉండదు కదా. సో ఏదో ఒక లాబింగ్ చేయించుకోవడానికి. సో ఆ లాబింగ్ ఏంటి, ఈ ఉద్యోగాలు ఇప్పించడమేనా? సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి బయటపడతా ఉన్నాయి. సంవత్సరన్నర కాలం అవుతున్నా సరే ఎందుకు ఈ విధంగా మరి దానిపైన చర్యలు ఉండట్లేదు ఒకటి. సరే, ఇదంటే ఇప్పుడు ఫిర్యాదు చేసే బాధితులు. అసలు మామూలుగా ఆ గ్రానైట్కి సంబంధించింది లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్, మరి ఆ బాధితులు వాళ్ళ పరిస్థితి ఏంటి, దానిపైన ఎందుకని అడుగు ముందుకు పడట్లా కేసు? ఒకవేళ ఇక్కడ ఇవన్నీ కూడా అభూత కల్పనలేనా? అసలు విడదల రజనీ గారు ఏమి చేయలేదా? పోనీ చేయలేదంటే క్లీన్ చిట్ ఇచ్చేయండి. ఆవిడేం చేయలేదు, బ్రహ్మాండంగా ఆవిడ పాపం పరిపాలన చేసుకున్నారు, ప్రజలకు మంచి సేవ చేశారు అని చెప్పేసి ఇచ్చినట్టు అన్న ఉంటుంది. వాళ్ళన్న శుభ్రంగా ఉపయోగించుకుంటారు కదా. క్లీన్ చిట్ ఇస్తే ఇదిగో చూసారా మా పైన బురద జల్లే ప్రయత్నం చేశారు, నా క్లీన్ చిట్ ఇచ్చారని చెప్పేసి వాళ్ళన్న చెప్పుకుంటారు. అటు అది రాక ఇటు ముందుకి జరగక ఏంటి దాన్ని బట్టి? సో ఏదో ఇక్కడ ఇదే ప్రాబ్లం. ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఒక కేసు పైకి వచ్చింది అంటే అది ఒక వారం రోజులు హల్చల్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆ కేసు ఏమైపోయిందో అర్థం కాదు. సో ఇప్పుడు ఇది కూడా అదే రకమైన పరిస్థితుల్లో ఉందా? సో ఇక్కడే కొంతమంది టీడీపీ క్యాడర్ కూడా నిరుత్సాహంగా ఉంటున్నారు. ఏంటి ఆ కేసు అంటున్నారు, ఈ కేసు అంటున్నారు, కానీ ఏది ముందుకు జరగట్లేదండి, ఎందువల్ల అంటే చాలా ఉన్నాయి మనం మాట్లాడుకోవాల్సి వస్తే. మరి సఫిషియంట్ మ్యాన్ పవర్ లేక ఇదే, లేకపోతే మేము స్టేట్ని డెవలప్మెంట్ చేస్తున్నాం కాబట్టి వీటిని పట్టించుకోమని అనే ఉద్దేశమా? స్టేట్ని డెవలప్మెంట్ చేసుకుంటే చేసుకోండి, ఈ కేసులు ఏమంటాం అవుతాయి? ఇంకా వీళ్ళు బయట ఉండేదానికంటే నిజంగా ఇవన్నీ జరిగి ఉంటే వీళ్ళని బయట ఉంచితే ప్రమాదం కదా. మరి ఆ లాజిక్ మిస్ అయిపోయిందా ప్రభుత్వం? అదేమంటే సరే ఇప్పుడు చేసుకుంటున్న పనితీరుని ఎవరు విమర్శించడానికి కూడా అవకాశం లేకుండా చేసుకుంటున్నారు. ఇప్పుడు అంతెందుకు గూగుల్ డేటాబేస్ సెంటర్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకురాగలిగింది సక్సెస్ఫుల్గా. అలాగే ఇన్వెస్టర్ సమ్మిట్ ఉంది రేపు పద్నాలుగు పదిహేనున, అవి వాటికి సంబంధించి కూడా వీళ్ళు దుబాయ్, ఆస్ట్రేలియా, లండను ఇలా తిరుగుతూ ఉన్నారు. అందరూ శభాష్ అంటున్నారు, అంతవరకు బాగానే ఉంది. మరి what about these illegal activities?
ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జరిగినాయో ఆ సమయంలో ఇదిగో ప్రతి జిల్లాలో ఇంతమంది నాయకులు ఉన్నారు, ఇన్ని చేశారని చెప్పేసి అన్ని తెరపై తీసుకొచ్చారు కదా. ఇప్పుడు అదేమవుతుంది, ఇవాళ ఈ బాధితులు నా ఉద్యోగం ఇస్తానని చెప్పేసి మరి మంత్రి గారి కంటే ఇంకెవరు భరోసా ఇస్తారు? సో నాకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పేసి అని నేను ఇట్లా మోసం చేశారని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ఎస్పీ దగ్గరికి వెళ్ళి కూర్చున్న పరిస్థితి. సో ఈ విధంగా ఇప్పుడు విడదల రజనీ గారి పైన అయితే మరొక ఫిర్యాదు వచ్చింది. మరి ఈ నేపథ్యంలో వాళ్ళు ఏమైనా సమాధానం చెప్తారా, ఏం చెప్తారు? మరి ఈ పిఎల్ నిజంగా చేశారా? చేస్తే ఈ చేసిన దానికి విడదల రజనీ గారితో కనెక్టివిటీ లేకుండా చేశారా? చేస్తే మరి విడదల రజనీ గారు అప్పుడు ఏం చేస్తున్నట్టు? ఒకవేళ నాకు తెలియకుండా చేశారన్నారు అనుకోండి, మరి నీకు తెలియకుండా చేసుకునే వాళ్ళని మీరు ఎందుకు పెట్టుకున్నారు పిఏగా అని చెప్పేసి ప్రశ్నలు రావంటారా? ఖచ్చితంగా వస్తాయి. మరి ఇప్పుడు అప్పుడు ఒకవేళ అట్లాంటి సమాధానం కనుక చెప్తే అది తప్పించుకునే ప్రయత్నంగా భావిస్తారా ఏంటి? వాళ్ళ ప్రజలేం అంత అమాయకంగా లేరు, వాళ్ళకి ఫుల్ అవేర్నెస్ ఉంది, అవగాహన ఇంక అంతకంటే గట్టిగా ఉంది. సో ఇటువంటి తరుణంలో ఏ విషయం పైన మనం ఏదైనా సరే ఒకవేళ తమ్మిని బిమ్మిని చేద్దామని అనుకుంటే మాత్రం ఆ ఆస్కారమే లేకుండా పోతుందని చెప్పేసి నిస్సందేహంగా మనం అనుకోవచ్చు. మరి చూద్దాం ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఎస్పీ గారు మరి దానికి ఏమైనా ఆదేశాలు ఇస్తారో, మరి అది విడదల రజనీ గారికి ఎటువంటి సంకేతాలు వెళతాయి, ఏం చేయబోతున్నారు అని తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో పైన ప్రధానంగా విడదల రజనీ పైన ఏదైతే ఇప్పుడు ఎస్పీకి ఫిర్యాదు చేశారో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.